మేము ఆ జాబ్ అడిగేది కూడా అప్పు కట్టడానికే వదినా. ఏమో ఆ జాబ్ మాకు అత్తే మేమే అప్పు కడతామేమో, మీరెందుకు అట్లా అనుకుంటారు?
ఆహా, ఆ జాబ్ తీసి నీ మౌనికి పెట్టిన తర్వాత అప్పులు కట్టిపోతే అప్పుడు మమ్మల్ని ఏం చేయమంటావు?
నువ్వు ఆగు బిడ్డ. అరే పవన్, ఇదంతా నీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నేను ఒకటే చెప్తున్నా, ఏ విషయంలో అయినా సరే రజని నీ భార్య గొడవ పడ్డట్టు నాకు తెలియద్దు. తెలిసిందో నేనేం చేస్తానో నాకే తెలియదు.
ఇదంతా నాకెందుకు చెప్తున్నావు అమ్మా? దానికి కూడా చెప్పు, నాతో గొడవ పడద్దు, నా భార్యతో మంచిగా ఉండాలని చెప్పి. ఓహోహో, అదంటే నీకు ఇష్టం కదా, అందుకే చెప్పవు కావచ్చు.
పవన్, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు, నాకు అందరూ సమానమే.
ఓహో, నీకందరూ సమానమేనా అత్తమ్మ? మరి వదిన పెళ్ళేమో అప్పు చేసి మరి చేసిండ్లు, అంజలి పెళ్ళెందుకు అప్పు చేసి చేత్తలేరు కదా? ఎందుకో నేను చెప్పాలనా? మీకు మొదటి భర్త పిల్లల మీద ఉన్న ప్రేమ రెండో భర్త పిల్లల మీద లేదు కాబట్టి.
ఒరేయ్, అది ఇంత మాట్లాడుతుందంటే తప్పంతా నీదేరా. ఎందుకో తెలుసా? చదువుకునే వయసులో చదువుకోక ప్రేమించిన అని చెప్పి దీన్ని తీసుకొచ్చినావు. చెల్లె పెళ్లి కాకున్నా వేరే గత్యంతరం లేక నీకు దీన్ని ఇచ్చి పెళ్లి చేసిన. అందుకు అది ఇవాళ నిన్ను చూసుకొని నన్ను ఇన్ని మాటలు అంటుంది. కోడలు అత్తతో ఎట్లా పడితే అట్లా మాట్లాడుతుందంటే దాని అర్థం అత్తకు విలువ లేకపోవడం కాదు, భర్త అంటే భయం లేకపోవడం. దాన్ని నువ్వు ఇవాళ భయంలో ఉంచితే అది నిన్ను దాటొచ్చేది కాదు, ఈ రోజు నన్ను దాకేది కాదు.